హైదరాబాద్లోని ఫుడ్ సేఫ్టీ అధికారులు పట్టుకున్న హోటల్స్ లిస్టు ఒకసారి చూద్దాం. ధనార్జన ధ్యేయంగా హోటళ్ళు, రెస్టారెంట్లు వ్యాపారం చేస్తున్నారన్నమాట. ఫేమస్ అని తింటే పేషెంట్ కావడం పక్కా. కోటికి పైగా జనాభా గ్రేటర్లో దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు వేల హోటల్స్ ఉన్నాయన్నమాట. హోటల్ రెస్ట్ ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని ఆయిల్ నుంచి మొదలు ఉప్పు వరకు నిర్వాహకులు నాణ్యమైన వాటిని వినియోగించాలి, క్వాలిటీ ఫుడ్ని అందించాలి. కానీ జిఎంసీ స్టాఫ్ స్టాంప్ వేసిన మాంసాన్ని వాడాలి. కానీ నియమ నిబంధనలు పక్కన పడేసి ధనార్జన ధ్యేయంగా హోటల్ రెస్టారెంట్ నిర్వాహకులు వ్యాపారాన్ని సాగిస్తున్నమాట. వంటగది పరిశుభ్రంగా ఉంచట్లేదన్నమాట. ఫుడ్ తయారీలో ప్రతిదీ కల్తీ వస్తువులను వాడుతున్నారు అనమాట. పైగా పాచిపోయిన ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి తిరిగి వేడి చేసి ఇది పెడుతున్నారన్నమాట. మాంసం అయితే రోజుల తరబడి ఫ్రిడ్జ్లో పెట్టి దానికి మసాలా దట్టించి మరుసటి రోజు వాడుతున్నారు. బిర్యానీలో బొద్దింకలు, వెంట్రుకలు వస్తున్న సందర్భాలు ఎన్నో. ఈ జాబితాలో చిన్న హోటల్ నుంచి బడా హోటల్ నిర్వాహకులు ఉంటున్నారు. తరచుగా జిఎంసీ నిత్యం పది పైగా ఫిర్యాదులు వస్తున్నమాట. అలాగే రుచికి శుభ్రతకు పెట్టింది పేరు అంటూ ఉదరగొట్టే పెద్ద పెద్ద పేరు మోసిన హోటల్, రెస్టారెంట్లు, బార్లలో బండారం బయటపడుతున్నమాట. కుళ్ళిపోయిన మాంసం, ఎక్స్పైరీ డేట్ దాటిన ప్రొడక్ట్స్, కల్తీ మసాలాలు, ఏమాత్రం నాణ్యత లేని పదార్థాలు వాడటమే కాక అప అపరిశుభ్రత వాతావరణంలో ఆహారాన్ని సిద్ధం చేస్తున్నట్లు కూడా సోదాలు అనమాట. ఫుడ్ సేఫ్టీ రూల్స్ కూడా సరిగా పాటించలేదని అధికారులు వెల్లడించారన్నమాట. ఇలాంటి ఒకటో రెండో కాదండోయ్, గత ఫేమస్ అయిన చాలా రెస్టారెంట్లు ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఇలాంటి వాటిలన్నీ చికెన్ లాలీపాప్స్ కానీ, చికెన్ సిక్స్టీ ఫైవ్ కానీ, చికెన్ కబాబ్స్ కానీ మనం తింటే మనం ఆలోచించాలన్నమాట. ఇప్పుడు ఇలాంటివి హోటల్స్ ఏ హోటల్స్ ఒకసారి ఏ ప్రాంతంలో ఉన్నాయో ఒకసారి చూద్దాం. వ్యాపార సంస్థ పేరు, ప్రాంతం, పట్టుబడిన ఆహారం అనమాట. ఇప్పుడు రత్నదీప్ సూపర్ మార్కెట్లోని అమీర్పేటలోని నల్లగా మారిన బాన్విటాని పట్టుకున్నారనమాట. అలాగే రిక్కీ న్యూట్రియంట్ అనే కంపెనీ, ఇది అమీర్పేట మెట్రో స్టేషన్ దగ్గర ఉంది. దీన్ని ఎఫ్ ఎఫ్ఎస్సిఏ సర్టిఫికేట్ లేదనమాట దీన్ని. అలాంటివి పట్టుకున్నారు అనమాట. కేఎఫ్సి ఉంది కదా అమీర్పేట మెట్రో స్టేషన్ దగ్గర, నిబంధనల విరుద్ధంగా నిర్వహిస్తున్నారు అనమాట. అలాగే కామతోటలు సెక్రటరీ దగ్గర ఉంది, గుర్తింపు బ్రాండ్కు చెందిన ఆహార పదార్థాలని పట్టుకున్నారు, సీజ్ చేసిన విలువ అనమాట. హోటల్ సుఖ్ సాగర్ సైఫాబాద్లోని అపరిశుద్ధ విధానంలో ఆహార తయారీ అని చెప్పి హోటల్ సుఖ్ సాగర్ కూడా మీద కేసు రాశారనమాట. రాయలసీమ రుచులు, లకడికా కుప్పులు, కార కాలపరిమితి ముగిసిన వస్తువులు వినియోగిస్తున్నారని దీని మీద కేసు పెట్టారు. అది షా గౌస్, ఇది లకడికా పుల్లు, పరిశుభ్ర అపరిశుభ్రమైన విధానంలో ఆహారం తయారు చేస్తున్నారని దీని మీద కూడా కేసు. హోటల్ సాయిది ఉప్పల్ ఎక్స్ రోడ్లు అనమాట, గుర్తింపు లేని వస్తువులు వినియోగిస్తున్నారని దీనిపై కేసు. మాస్టర్ చెఫ్, ఇది ఉప్పల్ ఎక్స్ రోడ్లని కాలపరిమితి ముగిసిన వస్తువులు వినియోగిస్తున్నారని దీని మీద కేసు పెట్టారు. సుప్రీత్ బిజినెస్ సోమాజిగూడ, గుర్తింపు లేని వస్తువులు వినియోగం అనమాట ఇక్కడ కూడా. కిత్రింగ రెస్టారెంట్, ఇది కూడా సోమాజిగూడ, గుర్తింపు లేని వస్తువులు వినియోగం అనమాట. యామ్ రెస్టారెంట్, ఇది రాజ్భవన్ దగ్గర, గుర్తింపు లేని వస్తువులు అనమాట. లాబోనల్ ఫస్ట్ ఫైన్ రోడ్ నెంబర్ ఒకటిలోనే లేబులింగ్ సమస్య అనమాట ఇక్కడ దీనికి. Is ఇస్కాద్ ఫుడ్స్, ఇది రోడ్ నెంబర్ పన్నెండులో ఉంది. ఇది కాలపరిమితి ముగిసిన వస్తువులు వినియోగిస్తున్నారని దీనిపై కేసు. ఆముక్త, ఇది మాదాపూర్లో ఉంది. కాలపరిమితి ముగిసిన వస్తువులు వినియోగం అనమాట. అలాగే బాహుబలి కిచెన్ మాదాపూర్, అపరిశుభ్రమైన కిచెన్ పరిసరాలు ఉన్నాయి. ప్యారడైజ్ ఫుడ్ మెహదీపట్నం, దీని మీద కూడా కేసు ఉంది. మహారాజా ఫుడ్స్ లక్డీకాపూల్, గుర్తింపు లేని హోటల్ నిర్వహణ అనమాట. గుర్తింపు లేకుండా హోటల్ నిర్వహిస్తున్నారని మహారాజా ఫుడ్స్ లక్డీకాపూల్ అనమాట. బార్బిక్యూ నేషన్ ఏసురావు నగర్లోని గుర్తింపు ఆహార పదార్థాల వినియోగం అనమాట. శాశ్వత్ సైనిక్పూర్లోని కాలపరిమితి ముగిసిన పదార్థాలు వాడుతున్నారని. భాగ్యనగర్ ఆయిల్ కాటేదాన్ అనమాట, అపరిశుభ్రమైన ఆహార తయారీని. అంబికా ఆయిల్ కాటేదాన్, ఇది అపరిశుభ్రమైన ఆహార పదార్థ తయారీని. కేడియా ఆగ్రో, ఇది కాటేదాన్, అపరిశుభ్ర ఆహారం అన్నమాట. నిమ్రా కేఫ్ చార్మినార్లోని అపరిశుభ్ర ఆహార తయారీ అనమాట. అరేబియన్, ఇది చార్మినార్ దగ్గర అపరిశుభ్రమైన ఆహార తయారీ. హోటల్ షాబాద్ మదీనా దగ్గర అనమాట, అపరిశుభ్రమైన ఆహార తయారీ. ఫుడ్ లింక్ రోడ్ నెంబర్ ఒకటి అపరిశుభ్రమైన ఆహార తయారీ. అంషేర్ ప్లాజా లక్డీకాపూల్, ఇది ఇక్కడ కూడా అపరిశుభ్రమైన ఆహార తయారీ. ఫిష్ ల్యాండ్ లక్డీకాపూల్, అపరిమిత రీతిలో ఆహార పదార్థాల తయారీ. హోటల్ అశోక లక్డీకాపూల్, అపరిశుభ్రమైన తయారీ ఆహార పదార్థాలు. ఇలాగా కేసులు వచ్చాయన్నమాట వీటి మీద. ఇవన్నీ మనం అసలు చెప్పాలన్నమాట. Idf తమ బాధ్యతగా అందరికీ చెప్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.